ఊర్లో నేను చూసేవాడిని, ఎప్పుడో కరెంట్ వచ్చేది, ఇమ్మీడియట్గా సైరన్ కొట్టేట అందరూ పరిగెత్తేవాళ్ళు. ఎందుకో మోటార్లు వేయడానికి. వీళ్ళందరూ మోటార్లు ఆన్ చేసేవాళ్ళు, సగం కాలిపోయేటివి. ఆల్ ఆఫ్ ఏ సడన్ అన్ని మోటార్లు ఆన్ చేస్తే లో వోల్టేజ్ వచ్చి మోటార్లన్నీ కాలిపోయేటివి. నాకు ఇప్పటికి కూడా నా కళ్ళల్లో జ్ఞాపకం ఉంటుంది. రెండు వేల పదకొండు పన్నెండో ప్రాంతంలో నేను పాదయాత్ర చేశాను. నడుచుకుంటూ పోతుంటే రాత్రి పన్నెండు గంటలు ఒంటి గంటకు ఆ ప్రాంతంలో నిజామాబాద్లో ఒక ఊర్లోకి వెళ్ళాను. దారిలో పోతా ఉంటే రోడ్డు మీద కూర్చొని చలిమంట వేసుకుంటున్నారు. జనవరి ఫిబ్రవరికి అంతా మీకు ఐడియా ఉంటుంది. అక్కడ పోయినప్పుడు నేను కాసేపు మాట్లాడదామని చెప్పి మాట్లాడిన సమస్య అన్ని, సార్ చాలా బాధ ఉంది మాకు, ఎప్పుడు కరెంట్ వస్తుందో తెలియదు, అందుకని రాత్రి జాగారం చేస్తున్నాం అని చెప్తూ వాళ్ళు ఒక కుర్రాడు, సార్ నేను నువ్వేం చేస్తావు ఆయన కుర్రాడు పాపం, నేను ఇంజనీరింగ్ చదువుతున్నాను, ఏంటా ఎందుకు వచ్చావు అన్నాడు. సార్ మా నాన్న జీవితం అంతా కూడా పాపం నా కోసం చదివించడానికి కష్టపడుతున్నాడు, ఎవ్రీడే వచ్చి పడు ఇక్కడ ఉండేవాడు మిషన్ వేయడానికి, నేను హాలిడేస్లో వచ్చాను, కనీసం మా నాన్నకు ఒక రెండు రోజులు రెస్ట్ ఇవ్వాలని నేను ఇక్కడికి వచ్చానని చెప్పి. అప్పుడు నేను అడిగాను, ఏంటి ధైర్యంగా ఉన్నా అంటే, లేదు సార్ భయం వేస్తూ ఉంది, పేపర్లో వస్తున్నాయి పాములు గరుస్తున్నాయని, చీకటి ఉంటుంది, పంప్ సెట్ అయిపోయినప్పుడు పాములు గరుస్తున్నాయని భయం భయంగా పోయి వేస్తున్నానని నా కుర్రాడు చెప్పినప్పుడు నేను చాలా బాధపడ్డా. ఇలాంటి సంఘటనలు నా జీవితంలో చాలా చూశానని చెప్పడానికే ఈ విషయాలు చెప్తున్నాను. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతా, తొమ్మిది గంటలు డే టైమే వ్యవసాయానికి కరెంట్ ఇస్తాం, దాంట్లో అనుమానమే లేదు. అయితే ఇది జరిగే మునుపు ఇవన్నీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను చూసిన సంఘటనలు చూశాను. తర్వాత కూడా వ్యవస్థను నేను ఇక్కడ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన మూడు విధాలుగా మీరు చూస్తే, నా అనుభవంతో అంత మునుపు కూడా నేను రాజకీయాల్లో ఉన్నాను, కానీ కీలకంగా ముఖ్యమంత్రిగా ఉండి నిర్ణయాలు చేయడం, పబ్లిక్ పాలసీ ద్వారా ఏ విధంగా ముందుకు పోతాం చేశాం. ఫస్ట్ టైం నేను తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యే నాటికి నేను చెప్పిన సినారియో జరుగుతూ ఉండేది.
ఆ రోజు పది పదహైదు గంటలు కరెంటు కోతలు ఉండేటివి. ఇంకొక పక్కన ఇండస్ట్రీ కూడా వచ్చేది కాదు. మీ దగ్గర కరెంటే లేదు, ఇండస్ట్రీ వస్తే ఎట్లా పెడతారని చెప్పి చాలామంది వచ్చేవాళ్ళు కాదు. డ్రింకింగ్ వాటర్ కూడా కరెంటు కావాలి కాబట్టి ఈ సమస్యలు వచ్చేటివి. అవన్నీ చూసిన తర్వాత దిశ నేను ఒకటే నిర్ణయం చేశాను, అన్నీ ఆలోచించాను. అడ్మినిస్ట్రేషన్ కూడా ప్రిమెచ్యూర్ అడ్మినిస్ట్రేషన్. నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం, కరెంటు బిల్లు ఏ విధంగా ఇస్తారంటే అప్పట్లో ఒకడు మన ఇంటికి వచ్చి మీటర్ రీడింగ్ తీసుకుంటాడు, అక్కడి నుంచి నేరుగా ఆఫీసుకు పోయి ఆ మీటర్ రీడింగ్ ఒక ఆడిటర్కి పంపిస్తారు, అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ వాళ్ళు బిల్లు రేజ్ చేస్తారు. మళ్ళా డిపార్ట్మెంట్ తీసుకొచ్చి బిల్లు మన ఇంటికాడ ఇస్తారు. మనం ఆ బిల్లు తీసుకొని పలానా రోజు బిల్ కలెక్టర్ వస్తాడు, ఇప్పుడు కూడా జ్ఞాపకం, అతను బిల్ కలెక్టర్. ఆ బిల్ కలెక్టర్ పలానా దగ్గరకు వస్తాడు, ఆ రోజు మీరు కట్టాలనేవాడు. వీళ్ళు పోయి మళ్ళీ బిల్ కలెక్టర్ దగ్గర డబ్బులు కట్టేసి వస్తే, లేకపోతే డిస్కనెక్ట్ అవుతుంది. ఎంత ప్రాసెస్ మీరు చూస్తే కాంప్లికేటెడ్ చేశారు. ఎందుకయ్యా ఇంత ప్రాసెస్ ఎందుకు అవుతున్నాయని అడిగాను నేను. సమాధానం లేకపోతే ఆ రోజు తీసుకొచ్చాం, స్పాట్ బిల్లింగ్ తీసుకొచ్చాం. బిల్లు తీయడం, అక్కడే ఇచ్చేయడం, కట్టేయమనడం. ఈరోజు మీరు బిల్లు కూడా అవసరం, రిమోట్ దీంట్లోనే మీటర్ రీడింగ్ చేసి నేరుగా మీకు మీ ఎస్ఎంఎస్ పంపిస్తే నేరుగా బ్యాంకులో కట్టే పరిస్థితి వచ్చింది. అలాంటి రిఫార్మ్స్కి శ్రీకారం చుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
ఇక్కడనే నేను మీకు ఒక ముఖ్యమైన పాయింట్ చెప్పాలి. ప్రభుత్వాలు పనిచేస్తాయి, పెద్ద ఇష్యూ కాదు. ఎవడి ప్రభుత్వమైనా పనిచేయాల్సిందే, తోచిన కాడికి చేస్తారు. కానీ ఇక్కడ మనం పనిచేసిన పద్ధతి ఏంటంటే ప్రతిదాన్ని ఒక టాస్క్ లాగా తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్రం సాధించడాన్ని ఎట్లయితే భావించుకున్నామో, ఇప్పుడు కరెంట్ ఉన్నది, నాకన్నా ముందు చాలామంది ముఖ్యమంత్రులు పనిచేసిండ్రు, నాకన్నా ఎత్తున్నోళ్ళు, నాకన్నా దొడ్డుకున్నోళ్ళు ఎంతోమంది ముఖ్యమంత్రులు అయినరు. ఒకటి చిన్న ప్రశ్న మనం ఆలోచించుకుంటే తెలుస్తుంది, ఎందుకు కరెంట్ ఇవ్వలేకపోయినరు, ఏం కారణం? ఇవాళ ఎక్కడికి వచ్చింది కరెంటు? రావటమే కాదు, ఇంత క్వాలిటీగా. గతంలో ఆ బాధలు సిద్దిపేటలో హరీష్కి ముందు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు అది వర్ణనాతీతమైన బాధ. ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే ఎట్లా డబ్బులు లంచాలి, ఇలా ట్రాక్టర్లు పెట్టుకొని ఎట్లా సబ్ స్టేషన్ల కాడికి పోవాలి, నాలుగు రోజులకు వచ్చేది కాదు. ఎవడు ఐదు ఎకరాల పొలం అయితే తప్పక రెండు ఎకరాలు ఎండిపోవుడే, పారే సమస్య లేనే లేదు, వేసిన పంట పూర్తిగా పండే సమస్య కూడా లేకుండే. తెలంగాణ వచ్చిన రోజు నేను కొన్నిసార్లు ఏడ్చుకుంటూ రైతులకు దండం పెట్టి చెప్పింది, మీరు ఆత్మహత్య చేసుకోకండి, ఒక రెండు మూడేళ్ళు బతికుండండి, నేను మిమ్మల్ని కాపాడుకుంటా అని చెప్పి కూడా చేతులెత్తి దండం పెట్టి చెప్పిన. ఒక పాలసీగా ఇప్పుడు కొంతమంది తెలిసి తెలియక తెలివిలేక ఏదేదో మాట్లాడుతుంటారు, అవి పట్టించుకోను నేను. కారణం ఏంటంటే తెలంగాణ కలబడి కొట్లాడి తెచ్చుకున్నాం. ఈ తెచ్చుకున్న తెలంగాణ నిలబడాలి. ఎట్టి పరిస్థితులలో నిలబడాలంటే హండ్రెడ్ పర్సెంట్ గ్రామీణ ప్రాంతాలు చల్లగా ఉండాలి, రైతులు బాగుండాలి, రకరకాల బాధలు వాళ్ళకు ఉన్నాయి తొలగిపోవాలని చెప్పి రైతు బంధు, రైతు బీమా లాంటి స్కీమ్ తెచ్చుకున్నాం. ఇరవై నాలుగు గంటలు ఫ్రీ కరెంట్ ఇచ్చుకుంటా ఉన్నాం. ఎక్కడ ఏ రాష్ట్రం కూడా ఏది ఇండియాలో వాగ్దానాలు చెప్పినా మో మోసం చేస్తారు తప్ప ఇయ్యరు. అది చాలా కఠినమైన పని. ఎందుకంటే అంత దాన్ని మెయింటైన్ చేయాలంటే మీకు ఒక విషయం చెప్తే మీరు నమ్మలేరు. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత కరెంట్ ఆఫీసర్లందరినీ పిలిచి మాట్లాడుతున్నాను. మాట్లాడుతూ వాళ్ళందరూ ఒకటే మాటని అడిగిన, మీరు అబద్ధాలు చెప్పొద్దు, రైతులకు నిజంగా కరెంటు మంచిగా ఇవ్వాలంటే ఇయ్యగలుగుతామా లేదా, దానికి ఎంత టైం పడుతుంది, డబ్బు ఎంతైనా పర్వాలేదు చెప్పండి అంటే ఒక ఐదు రోజులు టైం ఏంటి సార్ ఆలోచించుకొని చెప్తామన్నారు. పోయి వచ్చిన ఐదు రోజుల తర్వాత అందరు ఆఫీసర్లు కూర్చొని మాట్లాడుకుని వచ్చి నాకు చెప్పిండ్రు, మీరు సంకల్పం తీసుకుంటే ఇయ్యగలుగుతాం సార్ డెఫినెట్గా అని చెప్పి. నేను ఇంత ఇయ్యగలిగి ఉండి ఇయ్యకపోతే ఇది పాపానికన్నా ఎక్కువ మహాపాపము, ఇయ్యగలుగుతామంటే డెఫినెట్గా ఇయ్యగలుగుతాం సార్, మీ సపోర్ట్ ఉంటే అంటే సరే మంచిదే. ఏమేమి కావాలంటే ఈ సబ్ స్టేషన్ ఎట్లా చేయాలి, ట్రాన్స్ఫార్మర్ ఎట్లా చేయాలి, వాటి సంఖ్య పెంచాలి, అంత అసమతుల్యంగా ఉన్నది. టూ ట్వంటీ కేవీ నుంచి ఫోర్ ఫోర్ హండ్రెడ్ నుంచి two twenty K V, two twenty K V నుంచి వన్ థర్టీ టూ కేవీ, అక్కడి నుంచి thirty three by eleven K V, తర్వాత సాలినన్ని ట్రాన్స్ఫార్మర్లు, ఇవన్నీ బాధల్ని ఈ డిస్ప్రపోర్షనేట్గా ఉన్నదాన్ని ప్రపోర్షనేట్ చేస్తే, సమతుల్యంగా చేస్తే మోటార్లు కాలకుండా ట్రాన్స్ఫార్మర్లు కాలకుండా ఇచ్చే పవర్ ఏదో క్వాలిటీగా ప్రజలకు అందుతుంది అని చెప్పిన వాళ్ళు. ఆ రోజు నిజంగా ఒకసారి యాడ్ చేసుకుంటే ఇప్పుడు కూడా భయం అవుతుంది. ఏ ఇంట్లో చూసినా కానీ జనరేటరు, ఇన్వర్టరు, కన్వర్టరు, స్టెబిలైజరు, లేకపోతే టీవీ కాలిపోతుంది, ఫ్రిడ్జ్ కాలిపోతుంది. చాలా భయంకరమైన పరిస్థితి మనమే అనుభవించినాం. హైదరాబాద్ షాప్లోకి పోతే first first petrol కంపు, డీజిల్ కంపు, ఆ జనరేటర్ వాసన వచ్చేది, అంత దుర్మార్గంగా ఉండే. అపార్ట్మెంట్లలో ఉండేవాళ్ళు కూడా భయంకరమైన బిల్లులు కట్టలేక జనరేటర్లు పెట్టుకొని చాలా డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు. అనేక అంటే దాని ద్వారా వచ్చిన పరిణామాలు, దుష్పరిణామాలు చాలా ఉండేటి. దాన్ని ఒక ఏడెనిమిది నెలల టైంలో చాలా వరకు బాగా చేసి అన్ని రంగాలకు ఇచ్చిన ఒక వ్యవసాయం తప్ప ఇరవై నాలుగు గంటలు క్వాలిటీ కరెంట్ ఇచ్చినాం, ఈవెన్ ఇండస్ట్రీ కూడా ఇచ్చినాం. మొత్తం రైతులకు ఇచ్చే ముందు అది ఎలక్ట్రిసిటీ అధికారి ఇట్లా గదగద వణుకుతున్నారు, ఈయనరా భయ్ ఏం కాదు అట్లుంటేనే మీకు మంచిగా ఉంటుంది అని ఉన్న చిన్న కిటికీ ఏంటంటే ఈ ఏడు గంటలే వస్తుంది అంటే ఏడు గంటల టైంలోనే ప్రతి ఒక్కరు కరెంట్ వస్తుడు. ఆ స్టార్టర్లలో కట్టెలు పెట్టుడు, త్రీ ఫేజ్ లేకపోతే ఇంకోటి వేసి అది తమాషాలు అందరూ ఒకటేసారి పెడితేపటికి ట్రాన్స్ఫార్మర్లు కాలిపోడు, మోటార్లు కాలిపోడు. నేను చెప్పాను మీరు అంత భయపడే అవసరం లేదా, ఇరవై నాలుగు గంటలు అన్నట్టయితే నా ఇష్టం నేను పెట్టుకుంటా, ఇంకో ఇష్టం ఎవరికి వీలుని బట్టి వాళ్ళు పెట్టుకుంటారు. ఓ ఆయన భువనగిరి పోయి పెట్టుకుంటాడు, ఓ ఆయన పెట్టుకొని భువనగిరి పోతాడు. ఒకటేసారి అందరు పెట్టరు, వాళ్ళ వాళ్ళ వీలుని బట్టి పెట్టుకుంటారు. ఉంటుంది అనే భరోసా ఉంటే ఆరాంగా చేసుకుంటారు, మీరు అంత పరిశాన్ కాకుండా చెప్తే ఇచ్చిండ్రు.
ఇప్పుడు రైతులు నడితే ఏం చెప్తున్నారు, మూడు గంటలు ఇస్తారంటే మూడు గంటలు ఏడవుతారా నాకు అర్థంగా తిడుతున్నారు ఇష్టం వచ్చినట్టు. ఇరవై నాలుగు గంటలు ఉంటే ఎవరికి వీలినట్టు వాడు పెట్టుకుంటాడు, నడుతుంది, బతుకుతాం, కానీ అది ఎట్లా సాధ్యమైందనే మాట వస్తుంది. అప్పుడు రైతులు కూడా అన్నారు స్టార్టింగ్లో నాతో, ఏమన్నారంటే సార్ ఇరవై నాలుగు గంటలు అయితే ఆయనతో ఉన్న భూగర్భం నీళ్ళు ఎత్తిపోతాయేమో, అది కూడా పరిస్థితి అవుతుందేమో అర్థం కాక. దానికి సంబంధించి మనం ఏం చేసినామంటే మిషన్ కాకతీయ చేసుకొని ఆ రోజు కాకతీయ రెడ్డి రాజులు పుణ్యం కట్టుకుని మనకు తవ్వించారు చెరువులు. ఆంధ్రప్రదేశ్లో చాలా ఆగమైపోయినాయి అవి. మళ్ళీ నలభై ఆరు వేల చెరువులు మిగిలితే ప్రతిదాన్ని ప్రతి ఒక్క చెరువును కూడా మంచిగా చేసి దాని సామర్థ్యం పెంచుకున్నాం. అయితే ఆ రోజు జరిగింది ఏంటంటే అధికారులు వచ్చిన తర్వాత లాస్ట్ రెండు పాయింట్లు అడిగారు నన్ను. ఇవన్నీ విషయాలు చెప్పి సార్ ఇంకొక రెండు కో చేస్తే తప్పక బాగుంటుంది అంటే ఏంది సార్, మాకు కరెంటు అప్పుడప్పుడు ఎట్లా ఫ్లక్చువేట్ అవుతుంటుంది, అది ఫిఫ్టీ సైకిల్స్ మీద నడవాలి, కిందికి వచ్చినా కానీ దెబ్బ కొడుతుంది, గ్రిడ్ కొలాప్స్ అవుతుంది, ఎక్కువ వచ్చినా కూడా గ్రిడ్ కొలాప్స్ అవుతుంది. కాబట్టి అప్పుడప్పుడు ఎమర్జెన్సీలో మేము ఒక యాభై మెగావాట్లు వంద మెగావాట్లు కొనాల్సి ఉంటుంది. కొనాలంటే మాకు డబ్బులు కావాల్సి ఉంటుంది. వాడు అవతల నువ్వు మేము అడిగితే వాడు ఏమంటాడు, నువ్వు కరెంట్ ఇడుగురా అంటే నువ్వు డబ్బు పెట్టమంటాడు, ఎల్సీ ఓపెన్ చేయమంటాడు. దానికోసం మేము సర్కార్ల ఫైల్ పంపి వచ్చే వరకల్లా వారం పది రోజులు అవుతుంది. ఆ లోపల ఆయనతో కుప్ప కూలుతుంది, ట్రాన్స్ఫార్మర్లు కాలుతాయి, రైతులు రోడ్ల మీదకి వస్తారు, పంచాయతీ అంత ఉంటుంది. మేము ఖర్చు పెట్టము, వృధా చేయం, మీకు హామీ ఇస్తున్నాం. ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఫైల్ పంపకుండా మేము ఖర్చు పెట్టే అనుమతి ఇవ్వండి ఎమర్జెన్సీ సందర్భాలు ఎదుర్కోవడానికి. నేను చెప్పిన నాకు కరెంట్ కావాలి భయ్, నేను ఇరవై ఐదు కాదు ముప్పై ఐదు కోట్లు పెట్టుకో, ఏం ప్రాబ్లం లేదు, పెట్టి సంతోషంగా అని చెప్పినాం. ఆ తర్వాత ఇంకోటి లాస్ట్ కోరిక అన్నారు. ఏంది అంటే ఒకటే మాట చెప్పారు వాళ్ళు, సార్ ఇక్కడ ఎనిమిది మంది ఐఏఎస్ అధికారులు మా డిపార్ట్మెంట్లలో ఉన్నారు, ట్రాన్స్కోలో, జెన్కోలో, దీనిలో దానిలో. ఐఏఎస్ అధికారులు చాలా ఉత్తమమైన వాళ్ళు, మంచిగా పనిచేస్తారు, వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. కానీ కరెంటులో టెక్నికల్ విషయాలు వాళ్ళకి తెలివై, మేము చెప్తేనేమో నేను సీఎం గారికి మాట్లాడతా, పవర్ మినిస్టర్ గారికి మాట్లాడతా, నేను ఫైనాన్స్ సెక్రటరీకి మాట్లాడతా అంటే మాట్లాడుతుంటారు వాళ్ళు. ఆ లోపల దెబ్బ కొడుతుంది మాకు సిస్టమ్ ఇక్కడ. మీరు ఏమనుకోకపోతే మా మీద భరోసా ఉన్నట్టయితే మమ్మల్ని నమ్మితే ఇక్కడ నుంచి ఐఏఎస్ ఆఫీసర్లను తీసేయండి సార్ అని చెప్పారు. ఇది తొమ్మిదిన్నర ఏళ్ళ కింద నాతో వాళ్ళు చెప్పిన మాట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సింగిల్ ఐఏఎస్ ఆఫీసర్ కూడా కరెంట్లో లేడు. అందువల్లనే కంప్లీట్ టెక్నోక్రాట్స్ మీద ఇంజనీర్స్ మనం ఆధారపడి చేస్తున్నాం కాబట్టి బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఐఏఎస్ అధికారులు ఇతర రంగాలలో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, అక్కడ పని బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఇది చేయాలంటే ఇది will power కావాలి, దీనికి ఊరికే తమాషా రాదు, అంత ఈజీ కాదు. ప్రతి ఒక్క విషయంలో ప్రభుత్వం లోతుగా దూసుకుపోయి పూర్తి అవగాహన చేసుకొని పూర్తి అండర్స్టాండింగ్తో చేసినప్పుడు పనులు సక్రమంగా జరుగుతాయి. మొత్తం భారతదేశంలో ఎక్కడ లేనటువంటి కరెంటు ఇలా తెలంగాణలో మనం ఎట్లా తీయగలుగుతున్నాం, ఏ కారణం చేత తీయగలుగుతున్నాం? ఒకటి. రెండవది, కొంతమంది ఎకానమిస్టులు, ఆర్థిక శాస్త్రవేత్తలు వాళ్ళు వీళ్ళు వాళ్ళ భాషలో వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఏమంటారంటే ఇంత డబ్బా అనండి వ్యవసాయానికి, మీరు పదివేల రూపాయలు ఎకరానికి రైతు బంధు ఇస్తారు, వాళ్ళని చచ్చిపోతే పది ఆ డబ్బు కడతారు, బీమా సౌకర్యానికి కరెంటు ఫ్రీగా ఇస్తారు, మళ్ళీ ధాన్యం కొని మళ్ళీ అమ్ముతారు మీరు అని నుక్సాన్ వస్తుంది. మనం ధాన్యం మనం కొని మన దగ్గర పెట్టుకొని మళ్ళీ ఎఫ్సీఐకో ఇంకోనుకో ఇచ్చేవరకు ఏమైందంటే టైం అవుతుంది, మళ్ళీ బ్యాంకులో ఇంట్రెస్ట్ మన మీద పడుతుంది, ప్రభుత్వం మీద. నిన్న మా రైతుల కోసమే కానీ మా రైతులు ఆగమైపోయి ఉండ్రి, చెట్టుకోడు గుట్టకోడు అయిన ఉండ్రి, భూములు అమ్ముకున్నారు, నాశనం అయిపోయినరు. కాబట్టి అది వాళ్ళు కుదురుకునేదాకా గ్రామీణ ప్రాంతాలు వ్యవసాయం మంచిగా కలకలలాడేదాకా ఒక పది పదిహేను ఏళ్ళు ఇది చెయ్యాలి, ఆ తర్వాత నువ్వు ఇవ్వకున్నా పర్వాలేదు కానీ ఆ విధంగా చెయ్యాలి ఖచ్చితంగా అని చెప్పి అందరు అధికారులకు ప్రతి ఒక్కరికి సంజాయించి చేస్తే ఇవాళ తెలంగాణలో వ్యవసాయం తెల్లబడి ఇప్పుడిప్పుడు కొంచెం రైతుల జేబులో డబ్బులు కనబడతాయి, కొంచెం మంచిగా ఉంటుంది. అర్థం కాని వాళ్ళకి కాదు, అర్థం చేసుకున్న వాళ్ళకి ఎట్లయిద్దంటే రైతు దగ్గర మంచిగా పంటలు పడి నాలుగు రూపాయలు ఎక్కువ ఉంటే మార్కెట్లో షావుకారుల గల్లాలు గలగలలాడతాయి. ఒక డ్రెస్ కొనుక్కుంటే ఆయన రెండు డ్రెస్సులు కొనుక్కుంటాడు, పిల్లల్ని మంచి చదువులు చదివిస్తారు, అన్ని అన్ని రకాలుగా మళ్ళీ మార్కెట్లోకి వస్తుంది ఆ డబ్బు, రైతు దగ్గర ఆగదు. దాంతో కూడా రాష్ట్రం యొక్క ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. దాన్ని స్పిన్ ఆఫ్ ఎకానమీ అంటారు, బాగా అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. అట్లా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఇలా ఇండియాలో మనం నంబర్ వన్ అయినాం తలసరి ఆదాయంలో. ఊరికే ఓలే ఈ వ్యవసాయంలో పెట్టిన పెట్టుబడి కూడా మనకు రిటర్న్ వచ్చింది, మళ్ళీ రిటర్న్ వస్తూనే ఉన్నది. ఎనభై వేల కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే ఎప్పుడో తేలిపోయింది దాని బాకీ. పంటలు పండేది ఒక్కొక్కసారి పండితే మూడు మూడు కోట్ల టన్నులు పండుతున్నాయి. ఉసుకమన్నట్టే పండుతుంది వడ్లు. మీరందరూ కూడా చూస్తారు. నేను హెలికాప్టర్ మీద అక్కడ ఇక్కడ వదిలి ఆ కలాల సమయంలో ఎక్కడ చూసినా కానీ ఆ టార్పాలిన్ పేపర్లు, వడ్ల కుప్పలు, డాంబర్ రోడ్లు అన్నీ ఆక్రమించేస్తారు. సగం డాంబర్ రోడ్డే ఉంటుంది మనం పోవడానికి. అంత బ్రహ్మాండంగా పంట పండుతుంది. దాన్ని చూసి చాలా సంతోషం అనిపిస్తుంది, గుండెలు ఉప్పొంగుతాయి. ఎస్, ఈ తెల దీనికోసమే తెలంగాణ తెచ్చుకున్నాము అనే ఒక సిస్టంలో నేను మనోళ్ళు అక్కడ అంటే కూడా నేనంటే మరి మీరు ఎందుకు తెచ్చారు తెలంగాణ నాకు అర్థం కాదు. ఎక్కడ వదిలిపెట్టరు, ఎక్కడ కూడా వాగులలో వదిలిపెట్టరు. ఇలా మనం చెక్ డ్యాములు కట్టుకున్నాం, ఆ ట్రిక్కు మనకు తెలుస్తుంది, వేరే ఏమని తెలియదు, ఈవెన్ అధికారులకు కూడా తెలియదు. వాగులో ఇడిచిపెడితే చెక్ డ్యాములు నిండితే గ్రౌండ్ వాటర్ మంచిగా ఉంటుంది, బోర్లు మంచిగా పోతాయి, సింపుల్ ముచ్చట. అదే వేరే వాళ్ళు అయితే నో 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 బాగులు ఎట్లా ఇస్తారండి, బుద్ధి లేదా మీకు అన్నా, what is this అని అట్లుంటుంది. ఇవాళ రైతులకు పెట్టింది కూడా ఏ విధంగా అంటే మళ్ళీ ten H P, fifteen H P, twenty H P, five H P అట్లా పెట్టలే నేను. ఇక రైతుకు ఉచిత కరెంట్ ఇస్తానప్పుడు కడుపు నిండా అందాలి అంతే. నువ్వు ఎన్ని హెచ్పి పెట్టుకున్నావు, ఇలా రైతు దగ్గరకు వచ్చేవాడు కోన ఆయన అడిగే కొడుకు లేడు. లేకపోతే కరెంటు వాళ్ళు పెట్టే బాధలు కూడా మామూలు ఉండకపోవు. అవి కోసేసుడు, వైర్లు కోసేసుడు, బెదిరించుడు, పట్టకపోవుడు, అవన్నీ కూడా మనం అనుభవించినాం. ఈరోజు తెలంగాణ దానిలో నుంచి ఫ్రీ అయి బయటపడ్డది. వ్యవసాయ రంగం చాలా చక్కగా పోతున్నది.